Welcome to Bharat Today Telugu News. Nalgonda జిల్లా మిర్యాలగూడ మున్సిపల్ కార్యాలయం ముందు బిజెపి పార్టీ శ్రేణులు ఆందోళనకు దిగాయి. విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ మున్సిపల్ కార్యాలయాన్ని పూర్తిగా అవినీతిమయం చేసిన కమిషనర్ను తక్షణమే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. శానిటేషన్, టౌన్ ప్లానింగ్, ఇంజనీరింగ్ విభాగాల్లో కమిషనర్ అవినీతిని ప్రోత్సహిస్తున్నాడని ఆరోపించారు. ప్రజలకు ఎందుకు అందుబాటులో ఉండటం లేదు, సమస్యలతో వచ్చిన వారి పట్ల ఎందుకు దురుసుగా ప్రవర్తిస్తున్నారని బీజేపీ నేతలు కమిషనర్ యూసఫ్తో వాగ్వివాదానికి దిగారు. ప్రభుత్వ విధులు నిర్వహిస్తూ మతపరమైన వివక్ష కనపరచడం తగదన్నారు. వెంచర్ల వద్ద లక్షల రూపాయల అవినీతికి పాల్పడినట్లు వారు ఆరోపించారు. ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతూ సొంత ఆదాయాన్ని పెంచుకుంటూ ప్రజా సమస్యలను పట్టణ సమస్యలు గాలి కొదిలేసిన మున్సిపల్ కమిషనర్ యూసఫ్ను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
శానిటేషన్ వర్కర్ల జీతాలు వెంటనే, శానిటేషన్ వర్కర్ల జీతాలు వెంటనే. అక్రమ లంచ మూడు నేను చెప్పింది విను. మీరు చేసే తప్పుడు పనులను కప్పిపుచ్చుకోవడానికి ఇది ఒక సిస్టమ్ మీ దగ్గర ఉన్న, అర్థమైందా? నిజంగానే కనుక నువ్వు శానిటేషన్ విభాగంలో నీకు పట్టున్నా, ఆ ఇంజనీరింగ్ విభాగంలో నీకు పట్టున్నా, టౌన్ ప్లానింగ్ లో పట్టున్నా, నువ్వు చేయగలిగిన పనులన్నీ తెచ్చుకుని ఏడాడ ఏడాడ పైసలు ప్రతి పైసలు తెచ్చుకుంటారో ప్రతి ఒక్కరికి ఎరక. పిల్లి కన్ను మూసుకొని పాలు తాగుతలే. నేను రెండు వేల సంవత్సరాల నుంచి కౌన్సిలర్, మేము కమి- కౌన్సిలర్లం ఇక్కడ.
అర్థం కాలేదు మీకు. మీరు మిర్యాలగూడ పట్టణం ఇక నేను కూర్చోలే, నీకు అన్నం కాలేదు, నువ్వు కనీసం నీ షాపును పెట్టుకొని కూర్చొని. రైట్ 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 బన్
ముగ్గురు ఇక్కడ కూర్చోండి, ముగ్గురు మాట్లాడండి, నేను మాట్లాడతాను.
చెప్పలేదా? ఇప్పుడు మేము లోపలికి వచ్చి మాట్లాడతామని సిఐ గారు చెప్పిరా చెప్పలేదా?
నేనే చెప్పినా, నేను ఫోన్ చేసి మనకి మీకంటే ముందర ఆయన కాదండి, ఈయన చెప్పిండు.
అన్న ఇప్పుడు అరే ఇప్పుడు చెప్పిండా లేదా? ఇప్పుడు అన్న కూడా చెప్పిండు బయటికి.
ఇప్పుడు బయట పోవాలి.
నువ్వు ఎవరి సొంతం అధికార పార్టీని మోసేందుకు కాదు, అది జాగ్రత్త ఉండు.
ఆహా, ఇప్పుడు ఆ పేరుతో నేను తప్పించుకుని ఈయన మనసులో ఆలోచన విధానం మన మీద రుద్దుకుంటే అన్నట్టు అధికార పార్టీని.
Nagireddy town party one town two town.